నమస్తే రైతన్నలకు, మన శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్లో ఈరోజు వచ్చేసి సర్దార్ చాప్ కట్టర్ అవైలబుల్ ఉన్నాయి. Gst తగ్గడం రేటు 3 ఫేస్ మోటార్తోన 3 HP 3 phase, దీనికి 2 HP సరిపోతుంది, 3 HP ఇస్తున్నాము. దీనికి వచ్చేసి 43,500. 1 year motor warranty guarantee ఉంటుంది. మోటార్ కాలిపోతే కొత్త పీసే ఇస్తాము, ఎక్స్చేంజ్ చేస్తాము. ఇది వచ్చేసి SP 14, ఇది వచ్చేసి 3 HP motor వస్తుంది. దీనికి కూడా వచ్చేసి మనం 3 HP 3 phase motor ఇస్తాము, 68,000. ఇది కూడా 1 year warranty ఉంటుంది. మోటార్ ఎక్స్చేంజ్ చేస్తాం, కాలిపోయిన సారి 1 ఇయర్లో 1 టైం ఎక్స్చేంజ్ చేస్తాం. ఇది వచ్చేసి SP 25 down blower. ఇది వచ్చేసి మనకు 80,000 ఉంది డౌన్ బ్లోర్. ఇందులో మోటార్ హైటెక్ కంపెనీ వస్తుంది, టైటాన్ టెక్ వస్తుంది. క్రాంప్టన్ కావాలన్నా అడిషనల్ ఛార్జెస్ ఉంటుంది. ఇది వచ్చేసి SP 25 up down blower. ఇది వచ్చేసి మనకు 95,000 Crompton motor, 90,000 hitech motor వస్తుంది. 5 HPలో 3 ఫేస్. ఇది వచ్చేసి 7.5 మోటార్తో సపోర్ట్ చేస్తుంది. 1,39,000 క్రాంప్టన్ మోటార్. లోకల్ మోటార్ వేస్తే 1,30,000.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla YouTube channel. Shadnagar Vijayanagar colony Shri Guru Raghavendra agro ఇండస్ట్రియల్లో ఉన్నాము. ఇక్కడ మన ముందు వచ్చేసి ఒక 5 రకాల చాప్ కట్టర్స్ మన ముందున్నాయి. దీంట్లో మనకు 2 HP ఉన్నాయి, 3 HP ఉన్నాయి, 5 HP ఉన్నాయి, 7.5 HP ఉన్నాయి. దీంట్లో మనకు 200 RPM నుంచి 600 RPM వరకు ఈ చాప్ కట్టర్లో ఉన్నాయి. మరి వీటి యొక్క ప్రత్యేకతలు ఏమిటి అనేది మనకు శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారి ద్వారా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అన్న.
మన దగ్గర సర్దార్ చాప్ కట్టర్లు 5 రకాలు ఉన్నాయని చెప్పారు.
అవును
ఈ 5 రకాల్లో వేటికి అవే ప్రత్యేకమన్నారు. అయితే ఇప్పుడు మనం పట్టుకున్న ఈ చాప్ కట్టర్ వచ్చేసి దీని ప్రత్యేకత ఏమిటి? ఇప్పుడు మనము 200 RPM అన్నాం కదా, దీనికి ఎంత HP motor వస్తుంది, దీంట్లో ఎన్ని బ్లేడ్లు వస్తాయి?
అవును. ఇది వచ్చేసి మనకు 2 HP మోటార్తో సపోర్ట్ చేస్తుంది. ఇది వచ్చేసి 2 బ్లేడ్లు. ఇది కరెంట్ లేని రైతులకు కూడా మనం ఇట్లా హ్యాండ్తో డీల్ చేసుకోవచ్చు.
తిప్పొచ్చా ఇట్లా?
ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా.
ఓకే.
ఇది ఇంకొకటి మనకు ఇది సర్దార్ బ్రాండ్. ఇందులో తీసుకుంటే మనకు zero maintenance, zero maintenance.
Zero maintenance,
ఒక 5 ఆవులు 6 ఆవులు ఉన్న వాళ్ళు ఆరామ్సే మెయింటైన్ చేసుకోవచ్చు. ఇది 10 ఆవుల కెపాసిటీ.
10 ఆవుల కెపాసిటీ. అంటే ఇప్పుడు మనకి ఈ బ్లేడ్స్ కూడా కొంచెం ప్రాబ్లం కావచ్చు కదా,
లే సర్దార్ బ్రాండ్ ఉంది, బ్లేడ్ కూడా సర్దార్ బ్రాండే. ఇది మనం ఏమైనా మొద్దుగా అయినప్పుడు ఇట్లా గ్రైండింగ్ చేసుకోవాలి,
గ్రైండింగ్ చేసుకోవాలి.
ఏమన్నా నార నార వచ్చినప్పుడు ఇట్లా బోల్ట్ ఉంటాయి సెట్టింగ్, ఈ బోల్ట్ సెట్టింగ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. అట్లా
అంటే దీనికి ఇంకా జీరో మెయింటెనెన్స్ పెద్ద.
జీరో మెయింటెనెన్స్. ఇందులో ఈ బ్రాండ్ తీసుకున్నారంటేనే మెయింటెనెన్స్ తక్కువ. ఇప్పుడు ఈ బ్లేడ్కు ఈ మౌత్ పీస్కి ఏమైనా డిస్టెన్స్ దూరం అయినప్పుడే నార నార వస్తుంది.
ఇక్కడ ఓకే.
అలాంటప్పుడు ఇక్కడ ఇలాంటప్పుడు ఇది మనం దీన్ని టైట్ చేసుకోవాలి, దీన్ని గ్రైండింగ్ చేసుకోవాలి, అంతే.
అంటే ఈడ నార నార రాకుండా ఇక్కడ మనకి బోల్ట్ అనేది టైట్ చేసుకోవాలి.
టైట్ చేసుకోవాలి. అవును,
ఓకే. ఇప్పుడు మనకి ఇది 200 RPM, దీనికి మోటార్ ఎంత వస్తుంది?
2 HP, 2 HP వేసుకోవచ్చు, ప్లస్ 3 HP వేసుకోవచ్చు.
2 HP ఉంటే 2.
3లో అయితే ఇంకేం డిస్టర్బ్ లేకుండా మంచిగా నడుస్తుంది.
అంటే ఇప్పుడు మనకు 200 RPMకు 2 HP వేసుకుంటున్నాము, 3 HP వేసుకుంటే 300 RPM వస్తుందా? ఇది స్పీడ్ ఎక్కువ అంతే.
అంటే స్పీడ్ ఎక్కువ అవుతుంది, స్పీడ్ ఎక్కువ.
ఓకే. దీని కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది కాస్ట్ వచ్చేసి మనకు 45,000.
45,000.
45 40.
10 ఆవులు ఉన్న రైతులకి ఇది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనకు 300 RPM అన్నారు కదా, దాని గురించి కూడా ఒకసారి చెప్పండి.
ఇది వచ్చేసి 3 HP power సపోర్ట్ చేస్తుంది.
3 HP power support చేస్తారు. ఓకే,
ఇది వచ్చేసి మనకు ఒక 15 నుంచి 20 ఆవులకు సపోర్ట్ చేస్తుంది.
15 నుంచి 20 ఆవులకు.
20 ఆవులు.
ఓకే
ఇది కూడా సేమ్ టు సేమ్, అందులో 2 బ్లేడ్లు ఉంటాయి, ఇందులో 3 బ్లేడ్లు ఉంటాయి.
ఓకే
దీన్ని కూడా 3 HP మోటార్నే సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకు సర్దార్ బ్రాండ్లో ఇది కూడా సేమ్ సెట్టింగ్, బ్లేడ్ కానీ ఇది గ్రైండింగ్ కానీ ఇలా ఇలా మౌత్ పీస్ అంచున చూసుకోవాలి, సెట్ చేసుకోవాలి. ప్లస్ ఈ చిన్న బ్రాండ్ నుంచి పెద్ద బ్రాండ్ వరకు అయినా మనకు gear off lever, reverse forwarding, reverse forwarding.
Reverse అన్ని chafcutters ఉన్నాయి.
ఏ chaffcutter ఇందులో స్టార్టింగ్ నుంచే రివర్స్ ఫార్వర్డింగ్ ఉంటుంది. దీని స్పెషాలిటీ ఇదే, సేఫ్టీ పర్పస్.
ఓకే, ఆహా, Safety purpose. చిన్న చాప్ కట్టర్కైనా మనకు రివర్స్ గేర్ అనేది ఉంది.
చిన్నదైనా పెద్దదైనా ఇది సేఫ్టీ గార్డు. మన రైతులు ఎవరైనా లేడీస్ కానీ ఎవరైనా వెళ్తే ఇక్కడ మన వేరే వేరే బ్రాండ్లలో వేరే ఓపెన్ ఉంటాయి, ఇది అలా ఉండదు.
అవును, అదే అదే.
ఇగో ఇట్లా ఆఫ్ లివర్ కూడా ఉంటుంది దీనికి.
ఓకే, దీనికి రోలర్స్ ఎన్ని ఉంటాయి?
అట్లా రూలర్స్ 2 ఉంటాయి.
రెండే.
ఇది చిన్న బ్రాండ్ నుంచి పెద్ద బ్రాండ్ వరకైనా రూలర్స్ రెండే ఇస్తాడు.
ఆహా, దేనికైనా.
దేనికైనా పెద్ద chaffcutter SP30 నుంచి 4 రూలర్స్ స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు దీంట్లో కూడా మనకు 300 RPMలో ఈ దీన్ని కూడా మనం హ్యాండ్తోని తిప్పుకోవచ్చా?
అవును, దీన్ని కూడా హ్యాండ్ ఇచ్చిండు, అవసరం ఉంటే తిప్పుకోవచ్చు, కానీ హెవీ అవుతుంది కదా, 3 బ్లేడ్ కదా, హెవీ అవుతుంది అన్నమాట.
హెవీ అయితే
అందుకు రైతుకు పవర్తోనే యూజ్ఫుల్
అంటే దీంట్లో గేర్ బాక్స్లకు మనకు జస్ట్ ఆయిల్ మెయింటెనెన్స్ మాత్రం ఉంటుంది.
అంతే.
ఆహా, అంటే ఇది 300 RPM.
ఇది 300 RPM. దీనికి 2 రూలరు, 3 క్రాస్ బ్లేడ్లు. ఈ వీల్ అనేది పెద్దగా ఉంటుంది. స్పీడ్ మన మోటార్ తక్కువ స్పీడ్ తిరిగినా వీళ్ళ పెద్దగా తిరిగి వచ్చేసి మన కటింగ్ వచ్చేసి మనకు 2000 కిలోలు కటింగ్ ఇస్తుంది.
2000 కిలోలు.
1500 నుంచి 2000 కిలోలు కటింగ్.
ఇది ఎన్ని కిలోలు ఇస్తుంది?
అది 1000 కిలోలు ఇస్తుంది.
1000 కిలోలు ఇస్తుంది. ఇది 2000 కిలోల వరకు, 1500 నుంచి 2000 కిలోల వరకు కటింగ్ ఇస్తుంది.
1000 కిలోలు, 1500 నుంచి 2000, 2000. అవును. ఇది వచ్చేసి 300 RPM, ఇది వచ్చేసి 450 RPM.
అంటే రోలర్స్ 2 ఉంటాయి అన్నారు కదా, బ్లేడ్స్ ఎన్ని ఉంటాయి?
రూలర్స్ 2 ఉంటాయి, బ్లేడ్స్ 3 వస్తాయి, ప్లస్ ఇందులో 4 వస్తాయి. ఇది వచ్చేసి మనది 450 RPM, SP25 అంటారు దీని మోడలు.
450.
ఇది వచ్చేసి మనకు 4 బ్లేడ్లతో వస్తుంది, ప్లస్ 3 బ్లేడ్లు,
4 బ్లేడ్తో వస్తుంది, 3 బ్లేడ్స్.
3 బ్లేడ్ 2 వస్తాయి. దీనికి 5 HP motor support చేస్తుంది. ఇది దీనికి వచ్చేసి రూలర్స్ 2, దీనికి ఒక గేర్ బాక్స్, ఇందులో 2 లీటర్ల ఆయిల్, 2 లీటర్ల గిరీస్, చైన్ లింక్ అన్ని టోటల్ హెవీ ఉంటుంది.
ఓకే,
ఈ షాఫ్టింగ్ కానీ, ఇది బేరింగ్ కానీ, బ్లేడ్స్ కానీ, దీని గుడ్కల్ సెట్టింగ్ ఉంటుంది.
హెవీ ఉంది.
నువ్వు వట్టి మేత పచ్చి మేత ఇందులో కొట్టండి, మీకు షాఫ్టింగ్ వేరే వేరే బ్రాండ్లలో ఫెయిల్ అవుతుంది, ఇందులో ఫెయిల్ అయ్యే సమస్య ఉండదు.
ఓకే,
ఇంకొకటి ఇందులో నీకు వజన్ రానికి కూడా ఇగో వేడి బిల్లలు పెడతాడు. ఈ దాని ప్రత్యేకత ఇలా ఉంటుంది.
గ్రాస్ ఒకవేళ నార నార వస్తే ఇది కూడా సేమ్.
సేమ్ ఇంకో గ్రైండింగ్ చేసుకోవాలి. ఇగో ఇక్కడ సెట్టింగ్ ఉంటుంది, ఇది ఇక్కడ ఉంటుంది.
దీనికి ఇక్కడ ఉంటుందా?
ఈ బోల్ట్ లూజ్ చేయాలి.
ఓకే
ఇక్కడ మౌత్ పీస్ న్యూస్ పేపర్ పోయేంత గ్యాపే పెట్టుకోవాలి. ఇందులో ఓన్లీ న్యూస్ పేపర్ అంతే మెయింటైన్ చేయాలి.
ఓకే.
నెక్స్ట్ ఇంకో వచ్చేసి SP, ఇది డౌన్ బ్లోర్ అంటారు దీన్ని. SP 450 RPMలో ఇది ఓన్లీ డౌన్ బ్లోర్.
కిందికి వస్తుంది.
ఎక్కువ రైతులు రేటు చెప్పడం వల్ల ఇంట్లో మిస్టేక్ అవుతుంది.
ఆహా.
అందరికి దీనికి రేటు చెప్తున్నాము, ఇది రేటు చూస్తారు, ఇది తక్కువ ఉంది తక్కువ ఉంది ఎక్కువ చెప్తారు అంటారు. ఇంట్లో రెండు బ్లోర్లు ఉంటాయి, డౌన్ బ్లోర్ ఉంది ప్లస్ హై బ్లోర్ ఉంది.
ఓకే.
అట్లా ఇది 4 బ్లేడ్, ఇది 4 బ్లేడ్.
ఆహా.
అట్లా
ఇప్పుడు దీనికి 2 in 1 వస్తుందా? డౌన్ వస్తుంది.
డౌన్ ఇగో ఇక్కడ డౌన్ వస్తుంది ప్లస్ హై వస్తుంది, రెండు వస్తాయి.
ఓకే, దీనికి రెండు రకాలుగా వస్తుంది.
అవును, దీని కూడా సేమ్ రెండు రూలర్లు plus gear box, high quality బ్లేడ్లు, high quality plate, high quality bearing, 5 HP motor
okay. ఆహా. ఇవన్నీ ఇప్పుడు మనకు అదొక్కటి వదిలేస్తే ఇప్పుడు ఈ 4 మనకు సింగిల్ పేస్కు 3 పేస్కు పనిచేస్తావు, ఓన్లీ 3.
రెండింటికి సపోర్ట్ చేస్తాం. raithu రిక్వైర్మెంట్ కరెంటుని బట్టి మోటార్ సూటబుల్ చేసి ఇచ్చేస్తాం.
ఆహా, అంటే raithu మీకు వచ్చినప్పుడు ఇక్కడ చెప్పాలి.
ఏ కరెంట్ అక్కడ raithu అడిగిన దాన్ని బట్టి రేటు దీని విషయంలో అందుకే డిస్టర్బ్ కాకుండా ఇప్పుడు ఏవి రేట్లు చెప్పినా 3 ఫేస్ రేట్లు చెప్తున్నాము.
అవును.
నెక్స్ట్ మీకు సూటబుల్ అయ్యే రైతుకు కరెంట్ సింగిల్ ఫేస్ అంటే కాస్ట్ అప్ డౌన్ ఉంటుంది, అది మ్యాచబుల్ చేసి చేసిస్తాం.
సర్దార్ చాప్ కట్టర్లో చూస్తే ఇక్కడ ఇది పెద్ద సైజు కనిపిస్తుంది అన్నిటికన్నా. దీని ప్రత్యేకతలు ఏమిటి?
ఇది SP30 అంటారు అన్న, దీన్ని 600 RPM అంటారు. ఇది వచ్చేసి మనకు 7.5 మోటార్ 3 ఫేస్కు నడుస్తుంది, 10 HP diesel ఇంజన్కి నడుస్తుంది. ఇది వచ్చేసి మనకు 100 ఆవులు మెయింటైన్ చేస్తుంది అన్న, 100 ఆవులు.
100 ఆవులు.
ఇందులో ప్రత్యేకత ఏంటంటే దీని రూలర్ వచ్చేసి హెవీగా ఉంటుంది, తిక్కు. నువ్వు ఇంత మేత వేసినా గ్రాస్ వేసినా ఆటోమేటిక్గా లోపల తీసేసుకుంటుంది. ఇది పర్ అవర్ వచ్చేసి 2 టన్ నుంచి 3 టన్, 3 టన్నులు ఇస్తుంది.
ఆహా, 2 టన్నుల నుంచి 3 టన్నుల వరకు కొడుతుంది.
3 టన్నులు ఇస్తుంది పర్ అవర్ వచ్చేసి 3 టన్నులు. ఇది వచ్చేసి నీకు హై బ్లోర్ ఉంటుంది, డౌన్ బ్లోర్ ఉంటుంది, రెండు ఉంటాయి.
డౌన్లో ఉంటుంది.
సేమ్ దీని కూడా బ్లేడ్లు సెట్టింగ్ అనేది హై క్వాలిటీ వెయిట్ బిల్లో ఉంటాయి, హై క్వాలిటీ బ్లేడ్స్ ఉంటాయి. హై రేంజ్లో మన సెట్టింగ్ ఈజీఫుల్ ఉంటుంది. ప్లస్ మనకు హై క్వాలిటీతోన ఈ బేరింగ్ కానీ, ఈ చైన్ కానీ, ఈ గేర్ బాక్స్ కానీ ఫుల్ హెవీ హై క్వాలిటీ ఉంటాయి అన్న, హై క్వాలిటీ ఉంటాయి.
హై క్వాలిటీ ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనకు ఈ సర్దార్ చాప్ కట్టర్లను చూస్తే ఈ మధ్యకాలంలో ఈ అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ మీద Gst తగ్గింది, మరి మన దగ్గర ఎట్లా ఉంది?
అవును, ఇప్పుడు మనము ఇది Gst తగ్గిన ప్రైజే ఇస్తున్నాం. ఇప్పుడు Gst ఆఫర్లోనే ఇస్తున్నాం, Gst ఆఫర్లోనే ఇస్తున్నాం.
ఆహా, Gst ఆఫర్లోనే ఇస్తున్నారు. మామూలుగా అయితే ఇంతకుముందు మనకు 12% ఉన్నది.
12% ఉండే ఇప్పుడు 5%లో వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం టోటల్ 5% జిఎస్టీలోనే ఇస్తున్నాం.
ఆహా, అంటే ఇందాక మీరు దీన్ని ఒక 2 టన్నుల నుంచి 3 టన్నుల వరకు కొడుతుంది అన్నారు.
3 టన్నులు పర్ అవర్.
ఆహా, ఇప్పుడు మామూలుగా అయితే మనకు 1 by 1 చెప్పుకుంటూ పోవాలంటే ఇదెన్ని టన్నులు కొడుతుంది మరి?
ఇది 2 టన్, ఇది 1500, 1200 కట్ చేస్తుంది.
2 టన్. ఇది 1500.
ఇది వచ్చేసి 1000 kg, 1000, 1000, 1200, 1500, 2500, 3500.
ఇది వచ్చేసి 1000. ఆహా, 3500. అంటే ఇక్కడ చూసుకుంటే మనకు ఫస్ట్
1 టన్ నుంచి 3 టన్ కెపాసిటీ వరకు ఉన్నాయి మన దగ్గర.
అదే ఇక్కడ చూసుకుంటే 10 ఆవుల నుంచి 100 ఆవుల వరకు.
అవును,
ఓకే, ఏదైనా మనకి ఇక్కడ వస్తే సర్దార్ చాప్ కట్టర్లు ఏవైనా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది raithu రేట్ ఎక్కువ అని ఆలోచించొద్దు. ఒకసారి తీసుకున్నాడంటే 15 ఇయర్ ఉంటుంది, మెయింటెనెన్స్ జీరో ఉంటుంది, మెయింటెనెన్స్ చాలా జీరో ఉంటుంది.
మెయింటెనెన్స్ జీరో ఉంటుంది.
ఆయిల్, గిరీసింగ్ బ్లేడ్ అది కామన్, ఏ మిషనరీ అయినా వస్తుంది.
మామూలు
లైఫ్ ఎక్కువ వస్తుంది ఇందులో, 100% లైఫ్ ఎక్కువ వస్తుంది.
లైఫ్ ఎక్కువ వస్తుంది.
వాడిన రైతుల పక్కలున్న రైతులే కొన్నారు, కానీ కొత్త రైతుల ఆలోచన చెప్తే అంత కాస్ట్ వద్దు అన్నారు. షాబాద్ మండల్లో ఒక raithu తీసుకున్నాడు, ఒకటే బర్రె, ఫ్యూచర్లో 20 చేస్తాని SP 25 తీసుకున్నాడు. 1 lakh పెట్టి, 1 lakh పెట్టి, 1 lakh పెట్టి ఒకటే raithu ఒకటే బర్రెకు తీసుకున్నాడు.
ఇది 1 lakh పెట్టి Gst ముందు.
Gst ముందు తగ్గింది.
ఇప్పుడు కొంచెం తగ్గి ఉంటుంది.
నిన్న కూడా ఒక రైతుకు Gst high ఉన్నప్పుడు వచ్చిండు, ఆయన Gst తగ్గుతుందని చెప్పిన నిన్ననే తీసుకున్నాడు raithu. ఇక్కడ మనది కందుకూరులో తీసుకున్నాడు raithu, శంషాబాద్ పక్కకు.
ఓకే ఓకే.
ఓకే, Gst డౌన్లో ఇచ్చినాం. ఈ మురళి అని కల్వకుర్తికి వెళ్ళి వచ్చినాడు మన దగ్గరికి. మడ్డు మోటార్ ఇచ్చినాము, చాప్ కటర్ ఇచ్చినాము. వాళ్ళు ఆల్రెడీ మన దగ్గర 4 మడ్డు మోటార్ తీసుకున్నారు, ఒక చాప్ కటర్ తీసుకున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇది వాళ్ళ బ్రదర్కే లైన్లో ఉంది, బుకింగే ఉంది.
Sardar chaff cutter booking.
బుకింగే ఉంది, ఇది కూడా బుకింగ్ ఉంది.
ఓకే, ఇది బుకింగ్ ఉంది. ఓకే, మొత్తం మీద మనకు ఇప్పుడు సర్దార్కు సంబంధించి చాప్ కట్టర్లు ఏదైనా మన దగ్గర అందుబాటులో ఉంటుంది. నీకు 10 ఆవులకైనా ఉంటుంది, 20 ఆవులకైనా ఉంటుంది, 100 ఆవుల వరకు ఏ చాప్ కట్టర్ అయినా మనకు అందుబాటులో ఉంటుంది.
100 ఆవులకైనా ఉంటుంది. ట్రాలీ మోడల్ కూడా అవైలబుల్ ఉంటుంది. అదొకటి మాత్రం బుకింగ్లో తెప్పించిస్తాం. అది కూడా మెయింటైన్ చేయాలంటే 2 lakhs ఉంటుంది. అది ఎవ్రీ డే పోదు కాబట్టి raithu బుకింగ్ పైన తెప్పించిస్తాం. 15 days time.
ఇంకొక పాయింట్, మన దగ్గర వీటికి సంబంధించిన స్పేర్స్ అనేవి దొరుకుతాయా?
స్పేర్స్ ఫస్ట్ నేను చాప్ కట్టర్లో రావడమే ఫస్ట్ స్పేర్ పార్ట్ కొన్న తర్వాతే మిషన్ తీసుకొస్తాం. మన దగ్గర ఉన్న స్పెషాలిటీ అది.
ఏమన్నా రిపేర్ వస్తే ఇట్లా ఏ విధంగా?
ఇప్పుడు రిపేర్ వస్తాయంటే ఈడ ఇప్పుడు ఒకటే ప్రాబ్లం వస్తుంది, ఏమంటే లాంగ్ తీసుకెళ్తా నాకు పంపించలేవు అనే డౌట్లో ఉంటారు. అట్లేం లేదు, పే సర్వీస్ ఉంటుంది. అబ్బాయి సర్వీస్ అబ్బాయి సపరేట్ ఉంటాడు, ఆ సర్వీస్ అబ్బాయిని పంపిస్తాము. ఇక్కడ తీసుకొస్తే మేము ఫ్రీ సర్వీసులు ఇస్తున్నాం. స్పేర్ పార్ట్కు పే చేసుకుంటాం, పేమెంట్ తీసుకుంటాం.
ఓకే ఓకే.
అట్లా
అయితే మన నుంచి సర్వీస్ చేయడానికి అక్కడికి వెళ్తే ఛార్జెస్ తీసుకుంటారు.
చార్జెస్ తీసుకుంటాడు. అబ్బాయి సపరేట్ ఉంటాడు, బయటికి వెళ్ళి పోతాడు కాబట్టి. మన షాప్ త్రూనైతే అబ్బాయిని ట్రై చేసినాము, మనకి ఇక్కడే వచ్చిన రైతులకే సూటబుల్ చేయడానికే టైం పడుతుంది. బయట కూడా టైంలో సెట్ చేస్తాం, ఖచ్చితంగా సెట్ చేస్తాం. పే సర్వీస్ అనేది బయట అబ్బాయి కాబట్టి పే, మన ఇక్కడ తీసుకొచ్చిన రైతుకు ఫ్రీ చేసి ఇస్తాను.
ఓకే, ధన్యవాదాలు శ్రీనివాస్ గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు.
ఓకే ఓకే, నమస్తే.
విన్నారు కదా మన శ్రీనివాస్ గారు తెలియజేసిన వివరాలు. అయితే ఇక్కడ మనకు సర్దార్కు సంబంధించి 5 రకాల chaffcutters ఉన్నాయి. ఈ 5 రకాల chaffcutters కూడా 10 ఆవుల నుంచి 100 ఆవుల వరకు ఈ chaffcutters వస్తాయి. దీంట్లో మనకు 200 RPM నుంచి 600 RPM వరకు ఉన్నాయి. దీంట్లో మెయిన్గా మనకు 2 HP motor నుంచి 7.5 HP motor వరకు ఉన్నాయి.
7.
దాంతోపాటు సింగిల్ పేజ్ కావాలంటే సింగిల్ పేజ్, 3 పేజ్ కావాలంటే 3 పేజ్. వీటి ధరలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీ రిక్వైర్మెంట్ని బట్టి ఇక్కడ మేము ఇచ్చే ప్రయత్నం చేస్తామని మనకు తెలియజేయడం జరిగింది. మీకు ఇంకా ఈ సర్దార్ చాప్ కట్టర్లకు సంబంధించి పూర్తి సమాచారం కావాలంటే మీరు స్క్రీన్లో ఉన్న నెంబర్స్ కాల్ చేసి కనుక్కోవచ్చు, మీకు పూర్తి సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.